హాయ్ హలో ఫ్రెండ్స్, ఇది Sri Mokshi Tours channel అండి. మా పిల్లలు వాళ్ళు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళామండి. ఇది అమరావతి దగ్గర ఉన్న వైకుంఠపురం. మనకు తెలిసి తెనాలి దగ్గర వైకుంఠపురం ఉంది అనుకుంటాము, కానీ ఇది కూడా అమరావతి దగ్గర ఉంది వైకుంఠపురం అని. నియర్లీ 8 కిలోమీటర్స్ అండి అమరావతి నుంచి. ఆ వైకుంఠపురం వెళ్ళాలి అని అంటే అమరావతి నుంచి 8 కిలోమీటర్లు ఉంటుంది, వెళ్ళొచ్చు. రోడ్లు బాగానే ఉంటాయి మేడం, అందరూ వెళ్ళొచ్చు. అదిగో ఇది ఉద్యానవనం అండి. ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ యొక్క ఫస్ట్ మెట్ల దారి ఉంటుంది, మనం బండ్లు తీసుకొని వెళ్ళటానికి ఉండదు. అందుకని ఇక్కడ వనంలా ఉద్యానవనంలాగా కట్టారు. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర మా బాబు నేను తులసి మొక్కలు కోసుకుంటూ ఏదో వాళ్ళు చాక్లెట్లు ఏదో అడిగితే ఇస్తూ ఆడుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఈయన దర్శించుకొని తర్వాత మెట్లు ఎక్కటం స్టార్ట్ చేసామండి. సుమారు 400 మెట్లు ఉంటాయి. పక్కన వ్యూ చూడండి, చాలా బాగుంది. అంటే పక్కన తోటలు చక్కగా. మనం ఇక్కడ ఈ మెట్లు ఎక్కిన బాధ అంతా మనం 400 మెట్లు ఎక్కేసి మనం పైకి వెళ్ళాము అని అంటే ఆ కృష్ణా రివర్ యొక్క చల్ల గాలికి మనం ఆ మెట్లు ఎక్కిన ఇదంతా మర్చిపోతాము. అందరూ ఆయాసపడుతూ ఎక్కుతూ ఉన్నారు. ఇట్లా ఉంటుంది మేడం. మేము వెళ్ళినప్పుడు కొంచెం షెడ్లు గిడ్లు లేవు పైన, ఇప్పుడేమో బాగా వేశారు. మనుషులు కూర్చోడానికి పక్కన సీటింగ్ చైర్స్ ఉంటాయి. పిల్లల్ని తీసుకొని వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ ఒకటి క్యారీ చేయండి, మనకు పక్కన ఏమీ దొరకవు. నేనేమో ఆయాసపడుతూ వెళ్ళిన వాళ్ళం అందరం రొప్పుతూ రోస్తూ ఎట్లా ఒకట చిన్నగా పైకి ఎక్కేసాము. చిన్న చిన్న మెట్లేలే, 400 మెట్లు ఉంటాయి అంతే, ఖచ్చితంగా 400 ఉంటాయి. అలా మాట్లాడుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అందరం పైకి ఎక్కేసేసాము. దారిలో ఏమీ ఉండవు. పిల్లలతో వెళ్ళేటప్పుడు ఆ 400 మెట్లు ఎక్కేటప్పుడు ఒక వాటర్ బాటిల్ లాంటిది తీసుకొని వెళ్ళొచ్చు. మనం 400 మెట్లు ఎక్కేసేసినాక ఇదిగో మా పిల్లలు ఫోటోలు దిగుతూ ఏదో గోల చేస్తున్నారు. ఫోటోలు దిగటం కాదు, ఆ కరోనా టైంలో వెళ్ళామండి. లోపలికి వచ్చేసేసాము గుడి లోపలికి. దీన్ని క్రౌంచగిరి అంటారండి. క్రౌంచగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటారు. ఇది 5000 నాటి సంవత్సరాల గుడి అంటండి. అదిగో అక్కడ రోలు ఒకటి ఉంటుంది, తిరగలు ఒకటి ఉంటుంది. మనం స్వామిని గుహలో నుంచి చూడాలి. అటు పక్కన ఒక 10 మంది, ఇటు పక్కన ఒక 10 మంది మాత్రమే పడతారు. మనల్ని లోపలికి ఎలో చేస్తారు. గుహలో దండం పెట్టేసుకొని రోలు ఒకసారి తిరగలి తిప్పేసేసుకొని స్వామిని దర్శనం చేసుకున్నాక స్వామి బయటకు వచ్చి గుడి బయట ఎట్లా ఉంటుంది మేడం, పైన ఇదో పిల్లలు ఆడుకుంటానికి వాటికి విశాలంగా ఉంది. మనం ఇట్లా మెట్లు ఎక్కేసి పైకి వెళ్ళొచ్చు. ఆ పైనుంచి ఇదిగో ఈ కృష్ణానది ఇట్లా కనిపిస్తూ ఉంటుంది. దర్శనం చేసుకొని వచ్చే వాకిలి మేడం ఇది. ఇదిగో పిల్లలు ఇట్లా బాహుబలి కొండలాగా ఎక్కుతున్నారు. సైడ్ మెట్లు ఉన్నాయి, ఓపిగ్గా మెట్లు ఎక్కచ్చు మనలాంటి వాళ్ళం, పెద్దాళ్ళం. చిన్నపిల్లలుగా వాళ్ళు సరదాగా ఎక్కి దూకుతా మెట్లు ఎక్కేసేసారు. వాళ్ళతో పాటు మేము కూడా కింద మీద పడతా చిన్నగా మెట్లు ఎక్కాం మా వారు నేను. అయిగోండి మెట్లు, పక్కన సపోర్ట్ ఏమి ఉండదు, కాకపోతే మనకి కాళ్ళు పట్టవు పిల్లలు కాబట్టి వాళ్ళు ఫాస్ట్గా ఎక్కేసి తర్వాత ఎటు వెళ్ళాలో అర్థం కాక అక్కడి నుంచి మెట్లు లేక కూర్చున్నారు. మేము వచ్చే తలకి మమ్మల్ని చూసి పైకి ఎక్కేసేసారు. ఇతను చిన్నబాబు, వాళ్ళ నాన్న ఎక్కుతున్నాడు కదా, ఇంకా గబగబా ఎక్కేస్తున్నారు. ఏముందా అని పెద్దగా యాంగ్జైటీతో కొండలు ఎక్కాము అది ఇది చెప్పాలి కదా. ఇదిగోండి ఈ చిన్న సందులో నుంచి మళ్ళీ మనం గుడి కిందకు వచ్చేస్తాము. డైరెక్ట్గా మెట్లు దిగే పని లేకుండా కిందకు వస్తాము. కాకపోతే కిందకి వెళ్ళిపోము, మరి అక్కడ మధ్యలో ఆగుతాము. ఇదిగో కొండ దగ్గర ఇట్లా నుంచున్నారు. మేమందరం కలిసి ఫోటో దిగాం. అది మా వెనకాల అక్కడ కృష్ణానది కనిపిస్తూ ఉంది. ఆ వ్యూ అంతా కొండ పైనుంచి చూస్తే కృష్ణానది పాయ బాగా కనిపిస్తూ ఉంటుంది. బాగా వాటర్ ఉన్నప్పుడు వచ్చాము, అందుకే అంత వాటర్ అట్లా కనిపిస్తున్నాయి. ఇదిగోండి అక్కడి నుంచి ఇంకా ఇది మెట్ల దగ్గరకు వస్తాము. ఇంకా ఆ కొండెక్కి ఆ మెట్లు దిగేస్తే ఇంక నేరుగా మళ్ళీ కిందకి 400 మెట్లు దిక్కుంటే వెళ్ళిపోవచ్చు. ఆ దారిలో పొంగళ్ళు పెట్టుకునే శాల ఉంటుంది మేడం. ఇది మహిమాన్వితమైన గుడి. స్వామిని ఏక కోరిక ఏదన్నా కోరుకుంటే నెరవేరిద్ది అని అన్నారు. అందుకని మేము దర్శనం చేసుకోవడానికి వచ్చేసి ఇంకా రిటర్న్ దిగిపోతున్నాము. మనం కిందకి దిగ్గానే భోజనాలు పెడతారు, ఉచిత భోజనాలు ఉన్నాయి. కింద మెట్ల దగ్గర ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది, పాతకాలం గుడి. ఇంకొక వెంకటేశ్వర స్వామి కూడా ఉంటుంది గుడి పక్కనే. ఈ గుడి మెట్లు దిగినాకే. Bye. Like, share, subscribe please our channel. మీకు నచ్చిందని అనుకుంటున్నాను.